ఇంత సంపాదన కట్టలు కట్టలు లెక్కేసుకుని ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎందుకు అశాంతితో ఉంది నీ జీవితం? నెమ్మది లేని నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? అవతలోడు అసలు దాన్ని ఎలాగా ఆలోచిస్తాడు? యేసుప్రభు నమ్ముకున్నవాడికే శాంతి లేకపోతే నమ్ముకోమని మాకేం చెప్తారు మీరు? నీకే బతుకు బాగోలేదు, నువ్వే సరిగా మాటనో, నీ జీవితమే బాగోలేదు, నువ్వు మాట్లాడితే అబద్ధాలు కోరువు, దొంగ కోరువు, లంచకొండి కోరువు, దగా కోరువు, దెబ్బలాట కోరువు, కొండెగత్తువు, నీకే ఇలాంటి జీవితం ఉంటే అవతలోడు ప్రభువుని నమ్ముకోండి, శాంతి సమాధానం వస్తుంది, ప్రేమిస్తాడని నీ మాట ఎవడైతే దాన్ని తీసుకుంటాడు, యాక్సెప్ట్ చేస్తాడు? అమ్మా అయ్యా, నేను ఒక మాట చెప్పాలి మీకు గుర్తుపడడానికి. నువ్వు ఒక వ్యక్తిని గురుగా పెట్టుకొని, కొంతమంది వ్యక్తులను గురుగా పెట్టుకొని ప్రార్థన చేస్తే రక్షించడానికి దేవుడు చూస్తే, నువ్వు ప్రార్థన చేయకపోతే వారు నరకానికి వెళ్ళిపోతే ఎవరినండి లెక్కడిగేది దేవుడు? ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేయాలి అని దేవుడు ప్రేరేపించినప్పుడు ఆ ప్రేరేపణ ప్రక్కన పెట్టేశావు. అది నీ బాధ్యత కాదా? దేశమంతా అల్లకల్లోలం అయిపోతుంది, మా చర్చీలు తగలబడుతున్నాయి, మసీదుల్లో ముస్లింలకు భయంకరమైన హింసలు ఉన్నాయి, ఎంత కుట్రలు కుతంత్రాలు దేశమంతా జరుగుతాయి, నిద్రలా పడుతుంది, పక్కనోళ్ళు చచ్చిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు. నీకు నిద్రలా పడుతుంది అసలు ఇంటి దగ్గర? పక్కనోడు చచ్చిపోయినప్పుడు, చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్నప్పుడు, మంచం పట్టేసి మంచానికి అంటుకుపోయినప్పుడు, అయ్యో ఆ బిడ్డ మారాలని ప్రార్థన చేద్దామని దేవుడు ప్రేరేపిస్తున్నప్పుడు, అరే ప్రార్థన చేయకుండా ఎలా పడుకున్నావండి నువ్వు? నీ బిడ్డను రోడ్డు మీద కుదిలేస్తే సంఘమే కదండి నీ బిడ్డ కోసం ప్రార్థించి గోళ్ళు పెట్టి వాడికి మంచు బతుకు రావాలని నీ బిడ్డ కోసం నా బిడ్డ కోసం సంఘం ప్రార్థన చేస్తుంటే ఆ పరాయి బిడ్డల కోసం ప్రార్థన చేయకుండా నువ్వెందుకండి? అసలు మన బాధ్యతలు ఏంటండి ప్రియులారా? అసలు నీ రక్షకుడు ఒక్క గడి అయినా మేల్కొని ఉండలేరా? నీకు భారం లేదు గనక బాధ్యత ఎక్కడ తీసుకుంటావు అయ్యా అమ్మ నువ్వు? ఆదివారం వచ్చి వెళ్ళేవాడు ఏం బాగోడు ప్రియులారా, ఏం బాగోడు. నీ బ్రతుకు బాగోదు. నీ డబ్బులు ఎవరికి కావాలి? మందిరానికి వస్తువులు కొనుక్కుంటాక డబ్బులు అడుగుతాం, కార్యక్రమాలకి డబ్బులు అడుగుతాం, బాగానే ఇస్తారు. అంటే ప్రార్థన వద్దా? ప్రార్థన చేయరా మీరు? డబ్బులు ఇస్తే సరిపోతుందా? కార్యాలు అయిపోతాయా? డబ్బులతో అవసరాలు తీరుతాయి, జీవితాలు మారవు ప్రియులారా. రెండు పూటలు భోజనం చేస్తాం కలిసే తప్ప జీవితాలు మారవు. అలాగూ దేవుడు ప్రత్యేకంగా నిన్ను దర్శించాలి, నీ మీద గురిపెట్టి ఆయన మాట్లాడాలి, నీ జీవితానికి సరి అయిన విధంగా ఆయన నీ దగ్గరకు రావాలి.
అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఏ స్థాయిలో దిగజారేవో ఒకసారి ఆలోచించు. దేవుడు ఎలాంటి స్థితి నుంచి దేవుడు తీసుకొచ్చి ఎంత అద్భుతమైన స్థాయిలో మనల్ని నిలబెట్టాడో, దానికి ఎంతమందిని త్యాగాలకు తీసుకుని వెళ్ళాడో తెలుసా? ఈరోజు చైనాలో ఎంతోమంది పూర్వం దేవుని సేవకులు ఆ చైనా దేశంలో దేవుని దాసులు వెళ్ళటానికి, వాళ్ళు సేవకులు అవ్వటానికి అంతకుముందు త్యాగాలు ఎలాంటివో తెలుసా? కడుపు కోత ఏడుస్తూ ఏడుస్తూ ఒక బిడ్డ, అమ్మా చైనా దేశంలో ఇలాంటి భయంకరమైన చావులున్నాయి, నరకానికి వెళ్ళిపోతున్నారమ్మా, దేవుడు నాకు భారాన్ని పెట్టాడమ్మా, నేను వెళ్ళిపోతానంటే కనిపించిన కొడుకు వెళ్ళిపోతున్నప్పుడు అలా పడవెక్కి కొడుకు వెళ్ళిపోతుంటే నది ఒడ్డు నుండి నా కొడుకును కాలు వదులుకోలేను, సేవను కాదనలేను ఒక క్రైస్తవ తల్లి బిడ్డను వదులుకోవడానికి ఏడుస్తూ కుములు కుములు ఏడ్చింది. కానీ పంటి బిగువ నా దుఃఖాన్ని కాపాడుకుంది, కానీ బిడ్డను మాత్రం ఎల్లొద్దని చెప్పలేదండి. ఒక తల్లి త్యాగం ఉందండి వారి రక్షణ కొరకు. మన దేశంలో సమాధులు అయిపోయారు. ఒక రూపాయి వదులుకోలేవు దేవుని కొరకు, నీవు ఒక సమయాన్ని వదులుకోలేవు. వాళ్ళతో నాకు పని ఏంటి అనుకుంటావు. పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాడని యేసుప్రభు చెబుతుంటే ఇంటినే వదిలిపెట్టలేవు నువ్వు. నోరేమో పెద్ద పెద్ద కబుర్లు చెబుతుంది, పాటలేమో పెద్ద పెద్ద అద్భుతమైన పాటలు పాడుతున్నాము, ప్రసంగాలు అద్భుతాలుగా మాట్లాడుతున్నాము. కానీ ఒక్క గడియ ప్రభు గురించి మాట్లాడుతాం, మిషనరీల గురించి మాట్లాడతాం, పెద్ద పెద్ద సేవకుల గురించి మాట్లాడతామండి. మరి నాలో ఉండాలి కదా, అది నాలో ఉండాలి కదా. నీ ఎదురుగుండా వెళ్ళిపోయేవాడు ప్రభు నమ్ముకోలేదు, చావుకి వెళ్తున్నాడు, ముసలోడైపోతున్నాడు, మంచాన్ని పెడుతున్నాడు, అరే అని ఒక భారం బాధ నీకు ఉండాలి కదా. లేదండి, సంఘంలో ఒకటి చెప్పనా, నువ్వు దేన్ని ఇష్టపడతావో ఆ సమయాన్ని వారితో వాటితో గడుపుతావు తప్ప ఇంకొక విషయాన్ని నువ్వు ఇష్టపడవు. నీ ఇష్టం ఏంటో నీకే వదిలేయాలి, నీ విజ్ఞతకు వదిలేయాలి. ఏది భారం ఏది చెప్పండి? దేవుడు చేసుకుంటాడులే కార్యక్రమాలు, కుదరదు అలాగా. దేవుడు మనకు బాధ్యతలు ఇచ్చాడు. అందులో అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రియులారా, నెమ్మదిగా సుఖముగా నువ్వు బ్రతకాలని నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? సంఘముతో కలిసి, సహవాసంతో కలిసి నీవు కుటుంబ ప్రార్థన జరుగుతున్నాయమ్మా? కుటుంబంలో కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయండి? ఎందుకంటే బద్ధకం అండి మనకి. కలిసి ఒక్కొక్క కుండలోదే తీసుకుని 4 కంచాల్లో పెట్టుకున్నాం, ఒకే ఇంట్లో ఉండి మనం నివాసం చేస్తున్నాం. ఏమంటే చక్కగా ఏదైనా మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే కుటుంబ పరంగా వెళ్ళాలని ఇష్టపడతాం. మరి కుటుంబాలు కుటుంబ ప్రార్థనలు ఉన్నవేంటండి? ఏంటి దారుణం ఏంటండి?
నువ్వు మరలా చెప్పించుకునే ఆధ్యాత్మిక వయసు చిన్నది కాదు నీది. సంవత్సరాలు దొర్లిపోతున్నాయి మన మీద ప్రియులారా, సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. విను, మారు, దేవుడిచ్చే భాగ్యాన్ని పొందు, వాగ్దానాలు సొంతం చేసుకో. అవతలోడు లోక సంబంధమైన బికారిగా ఉంటే ఓకే, వాడు ఏమీ లేదనుకోవచ్చు. మన ఆధ్యాత్మిక బికారులుగా, దివాలా కోరులుగా ఉండకూడదు. దేవుడిచ్చిన ప్రతి దాన్ని సొంతం చేసుకోగలగాలి ఒక విశ్వాసి. వారు లోకంలో ధనవంతులుగా ఉండాలని చాలా తిప్పలు పడుతూ ఉంటారు. మనం దైవ విషయంలో ధనవంతులుగా ఉండాలని మనం తిప్పలు పడాలి. ఆధ్యాత్మిక సోమరులుగా, ఆత్మీయ సోమరులుగా మనం ఉండటానికి వీల్లేదు ప్రియులారా. నెమ్మది, శాంతి లేకపోవడం, సుఖం లేకపోవడం కారణం ఏంటో తెలుసా? నీ బాధ్యతను మర్చిపోయావు నువ్వు, నీ బాధ్యతను మర్చిపోయావు.